హలో అండి, అందరికీ నమస్తే అండి. మహిళలందరికీ కూడా భారీ శుభవార్త అండి. ఇంట్లో ఖాళీగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా ప్రతి నెల కూడా మీరు నెలకి ఏడు వేల రూపాయలు అనేది ఇంట్లో ఉండే సంపాదించుకోవచ్చు. సో ఈ పథకం వచ్చేసి LIC Bima Sakhi, L I C Bima Sakhi Yojana. ఈ పథకం అనేది మనకు కేంద్ర ప్రభుత్వం అంటే మోడీ గారైతే తీసుకురావడం జరిగింది. ఈ పథకం ద్వారా మీరైతే సంవత్సరానికి ఏడు వేల రూపాయలు ఇంట్లో ఉండే సంపాదించుకోవచ్చు. అయితే ఈ వీడియోలో మనకు దీని గురించి ఫుల్ క్లారిటీగా తెలుసుకుందాము. వయసు ఎంత ఉండాలి, ఎంత చదువుకో ఉండాలి, ఇంట్లో కూర్చొని ఎలా సంపాదించుకోవచ్చు అనే దాని గురించి ఈ వీడియోలో అయితే నేను క్లియర్ అండ్ క్లారిటీగా అయితే చెప్తానండి. సో that ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను పెట్టే ప్రతి అప్డేట్ కూడా నోటిఫికేషన్ రూపంలో వచ్చేస్తుంది. సో that అందరికన్నా ముందు నా వీడియో అయితే మీరు చూడొచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగానే కాదండి, మన తెలుగు రాష్ట్రాలంతటా కూడా దీనికైతే అప్లై అయితే చేసుకోవచ్చండి. కేవలం మహిళలు మాత్రమే. సో ఇది ఏంటంటే దీంట్లో జాబ్ చేయాలి అనుకుంటే వర్క్ ఫ్రమ్ హోమ్ అన్నమాట. మనం ఇంట్లో ఉండే జాబ్ చేసుకోవచ్చు. ఫస్ట్ ఫస్ట్లో అయితే మనం జాబ్ చేయకపోయినా సరే సో మన పేరు అనేది ఎంటర్ అయిపోతే చాలు, మనకు మూడు సంవత్సరాల వరకు ఉచితంగానే జీతం అయితే వస్తుంది. తర్వాత నుంచి మనమైతే చిన్న చిన్న వర్క్ అనేది చేయవలసి వస్తుంది. సో అయితే మనకు ఎల్ఐసి చాలామంది ఇన్సూరెన్సులు చేస్తుంటారు కదా, ఇది ఎల్ఐసి వాళ్ళు తీసుకొని వచ్చారన్నమాట. ఇది ఎల్ఐసి ఏజెన్సీ వాళ్ళు అంటే ఎల్ఐసి ఇన్సూరెన్స్ చేసుకుంటుంటారు కదా చాలామంది, లైఫ్ ఇన్సూరెన్స్ ఏదైనా యాక్సిడెంట్లు అయినా లేకుంటే లైఫ్ లాంగ్ పిల్లల కోసం అని చెప్పేసి ఇన్సూరెన్సులు కట్టించుకుంటూ ఉంటారు కదా, దాంట్లో అన్నమాట. అయితే దీనికి వచ్చేసి మనమైతే ఫస్ట్గా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవడానికి వయసు ఎంత ఉండాలి అని చూసుకున్నట్లయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల లోపల ఎవరైతే ఉన్నారో ప్రతి ఒక్కరూ కూడా పెళ్ళైనా పెళ్ళి కాకపోయినా సరే పద్దెనిమిది సంవత్సరాలు ఉంటే చాలు. డెబ్బై సంవత్సరాల లోపల మీరు మాత్రం ఎవరైనా కూడా దీనికి అప్లై అయితే చేసుకోవచ్చు. కేవలం టెన్త్ పాస్ అయి ఉండాలండి. టెన్త్ కన్నా టెన్త్ పాస్ అవ్వని వాళ్ళు మాత్రం దీనికైతే ఎలిజిబిలిటీ కాదు. అట్లీస్ట్ టెన్త్ అయినా పాస్ అయి ఉండాలి. ఆపై ఎంత చదువున్నా పర్వాలేదు. మీరు ఏదైనా జాబ్ చేస్తూ కూడా దీన్ని పార్ట్ టైంగా కూడా చేసుకోవచ్చు. అలాగే ముఖ్యంగా దీనికి కేవలం ఆడవాళ్ళు మాత్రమేనండి, మగవాళ్ళు అయితే ఎలిజిబిలిటీ కాదు. సో దీనికి వచ్చేసి మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకోవాలి అంటే ఆన్లైన్ ద్వారా అయినా అప్లై చేసుకోవచ్చు. లేకుంటే ఆన్లైన్ ద్వారా తెలియని వాళ్ళు ఆఫ్లైన్ ద్వారా అప్లై చేసుకోవచ్చు. ఆన్లైన్ ద్వారా అంటే మనము ఎల్ఐసి బీమా సఖి ఈ వెబ్సైట్లోకి వెళ్తే దాని ద్వారా అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లై చేసుకోవడానికి ఏమీ ఉండదండి. మన Aadhaar card, PAN card, bank book, మన పేరు, చిరునామా, మన ఫోన్ నంబరు ఇవన్నీ కూడా తీసుకుంటారు. లేదనుకుంటే ఆన్లైన్లో వద్దు అనుకుంటే ఆఫ్లైన్లో చేసుకోవాలి అనుకుంటే మీకు దగ్గరలో ఉన్న మీ జిల్లాలో ఉన్న మీ జిల్లాలో ఉన్న మీ మండలానికి దగ్గరలో ఉన్న ఎల్ఐసి ఆఫీస్కి అయితే వెళ్ళండి. ఎల్ఐసి ఆఫీస్ అనేది ఇప్పుడు చాలా దగ్గరలో ప్రతి ఒక్కరికి కూడా దగ్గరలో అయితే ఉంటుంది. దీన్ని అయితే మీరు అప్లై అయితే చేసుకోవాలి. అప్లై చేసేటప్పుడు మన ఫోన్ నెంబర్ అనేది వాళ్ళకైతే ఇస్తాం కదా, వాళ్ళైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఫోన్ అయితే చేస్తారు. మనం అప్లై చేసిన వన్ వీక్ అంతా కూడా వాళ్ళు మనకు ఫోన్ అయితే చేస్తారు. ఫోన్ చేసినప్పుడు మనం జిల్లాలోనే మనకు కొద్ది రోజులు ట్రైనింగ్ అనేది ఇస్తారు. కొద్ది రోజులు ట్రైనింగ్ అనేది మాత్రం మనకు ఉచితంగానే, దానికి కూడా మనకు డబ్బులు అయితే అవ్వవు. సో వాళ్లే మొత్తం ట్రైనింగ్ ఖర్చులు కూడా మొత్తం కూడా వాళ్ళే ఇస్తారు. ట్రైనింగ్ అనేది ఏర్పాటు చేస్తారు. ఆ ట్రైనింగ్ అనేది అయిపోయిన తర్వాత ఎల్ఐసి పాలసీస్ మనం నేర్చుకొని చేసుకుంటే చాలా మంచిది. ఎందుకంటే ఫ్యూచర్లో ఫ్యూచర్ అనేది ఉంటుంది. ఎందుకు చెప్తున్నానంటే మూడు సంవత్సరాల వరకు మీరు ఎల్ఐసి పాలసీ అనేది అంటే మనకు వర్క్ ఫ్రమ్ హోమ్ అని చెప్పారు కదా, ఇంట్లోనే జాబ్ చేయొచ్చు అని చెప్పేసి, మీరు ఇంట్లో ఏమైనా చేసినా అంటే పాలసీలు చేసినా చేయకపోయినా మూడు సంవత్సరాలు డబ్బులు అయితే జీతం అయితే వస్తుంది. జీతంతో పాటు మీరు కనుక పాలసీలు అయితే చేస్తే ప్రతి పాలసీకి కూడా కమిషన్ అనేది వస్తుంది. సంవత్సరం రోజులు ఒక్క సంవత్సరం అంతా కూడా మీకు ఏడు వేల రూపాయలు అనేది జీతం అయితే వస్తుంది. రెండో సంవత్సరంలో ఆరు వేల రూపాయలు అనేది జీతం అయితే వస్తుంది. మూడో సంవత్సరంలో ఐదు వేల రూపాయలు అనేది మూడు సంవత్సరాల పాటు ఈ విధంగా అయితే జీతం అయితే వస్తుంది. మీరు పని చేసినా చేయకపోయినా, పాలసీలు చేసినా చేయకపోయినా ఈ మూడు సంవత్సరాలు జీతం అనేది ఇస్తారు. తర్వాత నాలుగో సంవత్సరం నుంచి మనకైతే జీతం ఇవ్వరు. జీతం ఇస్తారు కదా అని చెప్పేసి మనము ఫ్రీగా జీతం తీసుకునే కంటే మనకిచ్చే ట్రైనింగ్లో పని అనేది నేర్చుకోవాలా. పని అంటే ఏమీ లేదండి, మన ఊర్లోనే, మన పక్క ఊర్లో అయినా, మన బంధువులతో అయినా, స్నేహితులతో అయినా, ఎవరితోనైనా కూడా నెలకి అట్లీస్ట్ ఒక రెండు పాలసీలైనా కట్టిస్తూ ఉంటే మనం దాంట్లో ఎంప్లాయ్మెంట్ అవుతాం. ఒక మనము ఆ ఆఫీసులో ఒక ఆఫీసర్గా మనకు వర్క్ అనేది రావటం అయితే జరుగుతుంది అనమాట. ఒక ఆఫీసర్గా మనం పని అయితే వస్తుంది అనమాట. సో అదే మనకు ప్రతి నెల కూడా జీతం వస్తుంది కదా అని చెప్పేసి గమ్ముగా ఉన్నామనుకోండి, ఈ మూడు సంవత్సరాల తర్వాత మనం ఎలాంటి పాలసీలు అనేటివి చెయ్యకపోతే ఆ తర్వాత మనకు ఏ కమిషన్ రాదు, ఏ జీతం రాదు, ఏమి రాదు. మూడు సంవత్సరాలు మాత్రం మీరు పాలసీలు చేసినా చేయకపోయినా సరే ఫస్ట్ సంవత్సరం ఏడు వేలు, రెండో సంవత్సరం ఆరు వేలు, మూడో సంవత్సరం ఐదు వేలు మాత్రం వస్తూ ఉంటుంది. అదే మనకు జీతంతో పాటుగా పాలసీలు కనుక చేపిస్తూ ఉంటే జీతం పాటికి జీతము ప్రతి నెల కూడా పదివేల వరకు కమిషన్లు కూడా వస్తాయి. అలా కమిషన్లు వస్తాయి. లాస్ట్లో మీరు ఈ మూడు సంవత్సరాల్లో బాగా నేర్చుకొని బాగా ట్రైనింగ్ అయినట్లయితే మూడు సంవత్సరాల తర్వాత ఒక ఎగ్జామ్ అనేది పెడతారండి. ఎక్కువగా డిగ్రీ చదివి దానిపైగా చదివిన వాళ్ళకి ఎక్కువగా కూడా ప్రాముఖ్యత ఎక్కువగా ఇస్తారండి, ప్రాధాన్యత ఎక్కువగా ఇస్తారు వాళ్ళకైతే. సో వాళ్ళ వరకు ఎక్కువగా ప్రాముఖ్యత అయితే ఇస్తారు. వాళ్ళకి దాంట్లో ఎల్ఐసి ఆఫీస్లో మంచి ఉద్యోగాలు కూడా కల్పిస్తారు. సో మూడు సంవత్సరాల తర్వాత ఎగ్జామ్ అనేది పెడతారండి. ఆ ఎగ్జామ్లో కనుక మీరు పాస్ అయినట్లయితే, అంటే మనం పాలసీలు అనేటివి బాగా చేయగలగాలి. అలాంటప్పుడు ఎగ్జామ్లో కనుక పాస్ అయినట్లయితే ఎల్ఐసి ఆఫీసులో ఎల్ఐసి ఆఫీసులో ఏజెంట్స్ ఆఫీసర్గా మనకైతే ఉద్యోగం అనేది కల్పిస్తారు. అప్పుడు పర్మనెంట్గా ఇది మూడు మూడు సంవత్సరాలు మాత్రమే కదా శాలరీలు అయితే ఇస్తారు. ఆ తర్వాత ప్రతి నెల కూడా మనకు శాలరీ వస్తుంది. దానికంటే దాంతో పాటుగా మన శాలరీ కంటే ఎక్కువగా కమిషన్ కూడా వస్తుంది. అయితే మనము పాలసీలు చేపించాలి. అది మనం ఆఫీసులకు కూడా వెళ్ళనవసరం లేదండి. మనకు తెలిసిన వాళ్ళతో ప్రతి నెల కూడా ఇంత అనేది కట్టిపిస్తూ ఉంటే సో వాళ్ళకు కూడా బెనిఫిటే ఉంటుంది. దానివల్ల వాళ్ళకి నష్టమేం ఉండదు. ఏం లేదండి, ప్రతి నెల కూడా ఫైవ్ హండ్రెడ్ త్రీ హండ్రెడ్ అట నెల నెల కట్టుకుంటూ పోతే వాళ్ళు పది పది వాళ్ళు సంవత్సరం రోజులు కట్టుకుంటే దానికి ఎంతో కొంత ఇంట్రెస్ట్ అనేది వేసి ప్రభుత్వం వాళ్ళకి సో ఎంతో కొంత అనేది వేసి గవర్నమెంట్ అంటే బ్యాంక్ అనేది వాళ్ళకి కొన్ని రోజులకి ఆ డబ్బులు అనేది తిరిగి అయితే ఇస్తారు. ఈ విధంగా మీకు చాలా మందికి తెలిసే ఉంటుంది, ఎల్ఐసీలు కడుతూ ఉంటారు, ఇన్సూరెన్స్లు కడుతూ ఉంటారు. కానీ మనకు ఇది ఎల్ఐసి వాళ్ళు తీసుకొచ్చిన పథకం. ఎల్ఐసి ద్వారా నుంచి మనకు కేంద్ర ప్రభుత్వం ప్రధాన మోదీ గారు కేంద్ర ప్రభుత్వం ప్రధాని మోదీ గారు అయితే ఈ పథకాన్ని అయితే తీసుకొచ్చారు. ఇది మహిళలకు మాత్రమేనండి. టాలెంట్ ఉన్న వాళ్ళైతే ఇంట్లోనే ఇంట్లో ఉండి బంధువులకి, స్నేహితులకి, సో అందరికీ కూడా కాల్స్ చేసి పాలసీలు అంటే ఎక్కువ కూడా కట్టించాల్సిన అవసరం లేదు. నెలకి రెండు కట్టించుకున్న చాలు. ఇంకా మీకు ఎక్కువగా ఉన్నారంటే ఒక నాలుగైదు వరకు కూడా కట్టించుకున్నా మంచిది. అలాగే పాలసీలను అమ్ముకున్నా కూడా డబ్బులైతే వస్తాయని అయితే ప్రభుత్వం అయితే చెప్తుంది. సో ఇదన్నమాట. దీన్ని అయితే ఎవరూ కూడా మిస్ చేసుకోవద్దు. ఎల్ఐసి బీమా సఖి ఈ పథకం పేరన్నమాట. ఇది మనకు మహిళల కోసం నరేంద్ర మోదీ గారు అయితే తీసుకురావడం జరిగింది. సో పద్దెనిమిది సంవత్సరాల నుంచి డెబ్బై సంవత్సరాల లోపల ఉన్నటువంటి మహిళలు పెళ్ళైనా పెళ్లి కాకపోయినా ఎవరైనా కూడా దీన్ని అయితే చేసుకోవచ్చు. ఓకేనండి, నేను చెప్పింది మీకు అర్థమైంది కదా. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.